ఒక్కరు వారి యొక్క తల్లిదండ్రుల సహాయంతో రాష్ట్రపతి నిలయంలో ఈ కార్యక్రమం ఉదయం పది గంటలకు మొదలవుతుంది అంటే తొమ్మిదిన్నరకే వచ్చేసి వారి యొక్క పేర్లు అన్ని రిజిస్టర్ చేసుకొని ప్రతి ఒక్క వర్క్షాప్లో కూడా రోజుకి ఓన్లీ వన్ వర్క్షాప్లోనే పార్టిసిపేట్ చేయాలి అని కండిషన్ ఉన్నా కూడా కొంతమంది విద్యార్థిని విద్యార్థులు మూడు రోజులు కూడా వచ్చి అన్ని వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేసి ఈరోజు ఈవినింగ్ మీ అందరూ కూడా ఈ సర్టిఫికేట్స్ డౌన్లోడ్ చేసుకునే విధంగా రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా రాష్ట్రపతి నిలయం తరపున చేయడం జరిగింది. అండ్ ఈ కార్యక్రమంలో మాతో పాటు కొలాబరేట్ అవ్వటానికి మేము ఆహ్వానించిన వెంటనే ఒప్పుకున్న వివిధ ఎన్జిఓస్కి, అలాగే Government of Telangana Department of Education తరపున జవహర్ బాలభవన్ రిసోర్స్ పర్సన్స్, అలాగే కాలేజ్ ఆఫ్ కమ్యూనిటీ ఎడ్యుకేషన్ నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు, అలాగే డ్రోన్ మేకింగ్ మీద ఏదైతే మనకి ఎన్జిఓ ద్వారా వచ్చారో షాన్ గారికి, వీరందరూ కూడా ఇంత హ్యూజ్ రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయకపోయినా కూడా వచ్చిన విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా డ్రైవ్ నిర్వహించుకుంటున్నప్పుడు ఈ కార్యక్రమంలో మనతో పాటు ఈరోజు కార్యక్రమంలో పాల్గొ పాల్గొంటున్న మినిస్ట్రీ ఆఫ్ టూరిజం తరఫున అసిస్టెంట్ డైరెక్టర్ కృపాకర్ గారికి, అలాగే వారి యొక్క టీమ్ మేట్ ప్రవీణ్ కుమార్ గారికి, అలాగే మా సెక్యూరిటీ పర్సనల్ ఐటీబీపీ ఆఫీసర్స్, అలాగే తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు అంతకన్నా ఎక్కువ సంతోషాన్ని ఇస్తున్నది ఏంటంటే ఈ ప్లాంటేషన్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము అని చెప్పి just a word of mouth publicity ద్వారా ఇంతమంది సీనియర్ సిటిజన్స్, పెద్దవాళ్ళు, అలాగే వేరియస్ ఆర్గనైజేషన్స్ ఉంటున్న వారు, అలాగే ఇక్కడ సికింద్రాబాద్ క్యాంప్లో ఉంటున్న చాలా మంది ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు రావడం జరిగింది. ఇది this is what is what we are expecting to celebrate such important occasions. Environment Day, పర్యావరణ దినోత్సవం. సార్, చాలా చక్కగా మీ మీరు మీ అంతటా మీరు క్రియేట్ చేసుకున్న ఒక ప్లెడ్జ్ని అందరితో చెప్పించారు. The essence is in that particular pledge. ఏదైతే ప్రతి ఒక్కరూ మనం మన దైనందిన జీవితాల్లో అవలంబించాలో అవి చాలా చక్కగా మీరు చెప్పారు. ఇక్కడున్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మన తోచినంతగా ఎంతవరకు ఈ సంవత్సరం థీమ్ ఏదైతే ఉందో బీట్ the plastic pollution, అది నివారించడానికి మనకి తోచినంత విధంగా మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ఆ విధంగా మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిర్మూలించే విధంగా ముందుకి వెళ్ళాలి. రాష్ట్రపతి నిలయంలో లాస్ట్ ఇయర్ మేము World Environment Day చేసినప్పుడు ఒక థాట్ ప్రాసెస్ జరిగింది. మేము మా దగ్గర గెస్ట్ వస్తున్నప్పుడు, విఐపీస్ వస్తున్నప్పుడు తెలియకుండానే వాళ్ళకి మంచి ప్యూర్ వాటర్ ఇవ్వాలి అని చెప్పి బాటిల్ వాటర్ ఇవ్వడం అనేది ప్రతి ఆర్గనైజేషన్లో కూడా ఒక ప్రాక్టీస్గా ఉంది. సో ఇక్కడ మేము ఏం చేయొచ్చు అని ఆలోచించినప్పుడు లాస్ట్ సిక్స్ మంత్స్గా ఆ సింగిల్ టైం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయించడానికి we have started using the glass bottles. And స్టార్టింగ్లో కొంత రెసిస్టెన్స్ వచ్చినా కూడాను ఈ ఇందులో బాటిల్ నీట్గా ఉంది కానీ వాటర్ ప్యూర్గా ఉందా లేదా అని ఎవరికైనా సహజంగా ఒక డౌట్ ఉంటుంది కదా. సో మేమందరికీ కూడా ఎన్ష్యూర్ చేసాము, this is all pure R O water, తాగడంలో ఇబ్బంది లేదు అని చెప్పి. సో గెస్ట్ అందరికీ కూడా గ్లాస్ బాటిల్స్లోనే వాటర్ సప్లై చేయడం అనేది మేము స్టార్ట్ చేసాము. అలాగే చాలా చిన్న చిన్న విషయాల్లో కూడాను క్లీన్ అండ్ గ్రీన్ కాన్సెప్ట్ ప్రకారము మొత్తం మా స్టాఫ్ అందరితో ప్రతి నెల కూడా క్లీన్ అండ్ గ్రీన్ డ్రైవ్, అందులో ప్రతి ఒక్కరు మా సెక్యూరిటీ పర్సనల్, వర్కర్స్, మా స్టాఫ్, ఆఫీసర్స్ అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ ఎంతోమంది విజిటర్స్ వస్తున్నారు కాబట్టి ఎంత సెక్యూరిటీ దగ్గర అవాయిడ్ చేసినా కూడా ప్లాస్టిక్ తెలియకుండా లోపలికి వస్తుంది. ఆ ప్లాస్టిక్ కలెక్షన్ డ్రైవ్ చేస్తున్నాము. క్యాంపస్ నీట్గా ఉండటానికి మా స్టాఫ్ అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాము. ఇవి ఒక ఇన్స్టిట్యూషన్ తరపున మేము చేస్తున్న చిన్న చిన్న కార్యక్రమాలు. అలానే యాజ్ అన్ ఇండివిజువల్ కూడా అందరూ కూడా మొక్కలు నాటడం అనేది ఖచ్చితంగా భాగంగా చేసుకున్నట్లయితే చాలా గ్రీన్ ఎన్వైర్న్మెంట్ వస్తుంది and clean environment, clean air ఉంటుంది మనకి. ఏదైతే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని మనం చెప్తున్నామో ఆ గోల్స్ అన్ని రీచ్ అవ్వడానికి గోల్ థర్టీన్ కానీ, గోల్ ఫోర్టీన్ కానీ, గోల్ ఫిఫ్టీన్ కానీ, అలాగే ఇండైరెక్ట్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మనం పోవర్టీ అండ్ ఎన్వైర్న్మెంట్ కన్జర్వేషన్ రెండు కోయిన్సైడ్ అవుతాయి కాబట్టి అలాంటి వాటికి కూడా మనందరము వ్యక్తిగతంగా చేస్తున్న సపోర్ట్తో మనం అవన్నీ రీచ్ అవుతాము అండ్ మన దేశాన్ని కూడా ముందు నిలబెడతాము. ముందు మన భావి తరాలకి మంచి గాలి, నీరు అందజేసిన వాళ్ళం అవుతాము. సో ఈ ప్రతిజ్ఞ అందరూ మనం ఈరోజు చేసి మర్చిపోకుండా దీన్ని మన డైలీ లైఫ్లో కూడా పాటించాలి అని కోరుకుంటూ మనందరం కూడా.